హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel D N K village vlogs. మీరు చూస్తున్నారు పల్లెటూరు ఫంక్షన్లకి ఇరవై కిలోలు మటన్ ఎలా చేయించుకోవాలి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మటన్ ఇలా అయిన తర్వాత డేసా మీద వేడి చేసిన తర్వాత ఒక కిలో ఆయిల్ వేసి వేడి చేసిన తర్వాత ఒక కిలో వెల్లుల్లి ఇలా చిన్నగా తరిమి వేడి చేయించుకోవాలి. బాగా గోల్డ్ రంగు వచ్చేదాకా ఇలా డ్రై చేయాలి. చేసిన తర్వాత దీంట్లోకి వచ్చేసి పచ్చిమిర్చి ఒక ఇన్నూట యాభై గ్రాములు ఇలా తరిమి వేయించేసుకోవాలి. దీంట్లోకి ఆవాలు జీలకర్ర కూడా వేసిన తర్వాత బాగా డ్రై అయిన తర్వాత ఇలా ఇరవై కిలోల మటన్ వేయించి బాగా డ్రై చేయాలి. ఒక పది నిమిషాలు డ్రై చేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా డ్రై చేయాలి. ఈ వీడియో చూద్దాక చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. దీంట్లోకి నూరు గ్రాములు పసుపు, ఇరవై కేజీల మటన్లోకి పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఒక నూరు గ్రాములు సాల్ట్, ఉప్పు, రాళ్ళుప్పు వేయాలి. వేసిన తర్వాత బాగా కలపాలి ఇరవై కేజీల మటను. ఈ వీడియో చూద్దాక చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మొదటిసారి చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలా బాగా డ్రై చేయాలి. ప్రతి ఒక్కటి కిందకి పైనకి ఇలా గరిటె తీసుకొని కలపాలి. ఒక్కసారి ఇలా చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలంటుంది. టేస్ట్ అయితే నా స్వామి రంగం ఉంటుంది. ఒక్క ముక్క తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో చూద్దాం చూడండి. వా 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 సూపర్గా ఉంది. కలర్ అయితే చాలా బాగుంది. ఇలా కలిపిన తర్వాత మనము బాగా వేడైన తర్వాత ప్లేట్ వేసి ఇలా బాగా డ్రై కావాలి. ఇట్లా ప్లేట్ వేసి మూత పెట్టుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి ఇరవై కేజీల మటన్లకి ఒక కేజీ టమోటా బాగా తరిమి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇరవై పది నిమిషాల తర్వాత ఇలా బాగా తీసి మళ్ళీ ఒకసారి కలపాలి. మళ్ళీ మూత పెట్టుకోవాలి. టమాటాలు రెడీ చేసుకుంటున్నాం. ఇక్కడ ఒక కిలో టమాటా అనమాట, చాలా అవసరం లేదు. ఇరవై కేజీల మటన్లకి ఒక కిలో టమాటా అయితే సరిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట టమాటా వేస్తే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చేస్తున్నది అన్న వంట మాస్టర్ అన్నమాట, చిన్న అన్న. చాలా చాలా బాగా చేస్తాడు ఫంక్షన్లకి. ఇక్కడ మా ఫంక్షన్ కూడా అన్న వచ్చాడు వంట మాస్టరు. చాలా చాలా టేస్టీగా చేశాడు అనమాట. చూడండి వీడియో అయితే చూద్దాం చూడండి ఫ్రెండ్స్. ఇలా ఆగైలు పడింది. ఒక ముక్కాలు గంట తర్వాత ఇలా డ్రై అవుతుందన్నమాట. అంతవరకు ఏమీ వేయకూడదు. ఇప్పుడు మనం చూపించినట్టు మాత్రమే వేసాము. చాలా చాలా బాగా ఉంది. తర్వాత ముక్కాలు గంట అయిన తర్వాత ఇలా టమోటా వేయాలి. తరిగిండేటివి బాగా. ఇరవై కేజీల మటన్లకి కేజీ టమోటా అయితే సరిపోతుంది. కొద్దిగా మనము బియ్యం ఉంటాయి కదా, ఒక బియ్యం వచ్చేసేసి మనకి ఒక రెండు పిటికన్లు వేయాలన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉంటాయి.
తర్వాత వచ్చేసి కారం మూడు వందల గ్రాములు సరిపోతుంది. ఇరవై కిలోల మటన్లకి మూడు వందల గ్రాముల కారం పొడి అయితే సరిపోతుంది. బాగా కలపాలి అన్నమాట. బా ఈ వాసనకైతే గుమగుమలాడిపోతున్నట్లుంది ఇప్పుడే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు అరకిలో అనమాట. తెల్లగడ్డల పేస్టు ఒక కిలో. ఇది బాగా డ్రై అయ్యే కావాలన్నమాట. తర్వాత కొత్తిమీర వచ్చేసి ఒక కొత్తిమీర మనకు సరిపోయడానికి వేసుకోవాలి. మనమైతే పది కట్టలు వాడాము ఇక్కడ. బాగా ఇలా మిక్స్ చేయాలన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కారము, అల్లం పేస్ట్, వెల్లుల్లి, ఇక్కడ కొత్తిమీర అంతా వేసి బాగా ఇలా మిక్స్ పడేటట్లా బాగా కలపాలి. వాటర్ అయితే ఇప్పుడు వేసుకోకూడదు ఫ్రెండ్స్, చెప్తా ఎంత వేసుకోవాలి వాటర్ అనేది ఇరవై కిలోల మటన్లకి. చూస్తున్నాను వీడియో అయితే. ఇలా డ్రై అయిన తర్వాత బాగా ఇరవై లీటర్లు వాటర్ అయితే వేసుకోవాలి ఇరవై కిలోలకి. ఒక కేజీకి వచ్చేసి ఒక లీటర్ వాటర్ సరిపోతుంది. మనము ఇరవై లీటర్లు వాటర్ వాడాము ఇరవై కేజీల మటన్లకి. వేసిన తర్వాత ఇలా బాగా కలపాలి అన్నమాట. టేస్ట్ అయితే అదిరిపోయేలా ఉంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలా కలపాలి బాగా. పదహైదు లీటర్లు ఫస్ట్ వేసాము, మళ్ళీ కలిపిన తర్వాత ఒక ఐదు లీటర్లు వాడాము ఫ్రెండ్స్. టోటల్గా ఇరవై లీటర్లు వాటర్ అయితే వాడేసాం మనము ఇక్కడ. ఎందుకంటే మటన్ బాగా ఉడకాలంటే కొద్దిగా వాటర్ ఉండాలి. వాటర్ ఇంకిపోయేదాకా ఇలా కలర్ వచ్చేదాకా వేయాలి. ఓకే ఫ్రెండ్స్, సరిపోయినాయి. ఇప్పుడు వాటర్ అయితే బాగా ఇప్పుడు మూత పెట్టేసాము. చూస్తున్నాం ఉడికిందా లేదని. ఇంకా ఇందులోకి ఇప్పుడు వచ్చేసి ధనియాల పొడి ఫ్రెండ్స్. ధనియాల పొడి ఇన్నూరు గ్రాములు వేయాలి. ధనియాల పొడి అయిన తర్వాత ఇన్నూరు గ్రాములు వేసుకోవాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పది గ్రాములు లవంగా, పది గ్రాములు చెక్క వేసుకోవాలి.
ఈ మసాలా అనేది లాస్ట్లో పడాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇక్కడ మటన్ మసాలా ఇన్నూరు గ్రాములు, ఇది కొవ్వు ఫ్రెండ్స్. లాస్ట్లో చివరిలో వేయాలి కడిగి. తీరా ఇంకో పది నిమిషాలు దించుతాం అనగా వాటర్లో బాగా కడిగేసి వేసేసేయాలి. అంటే కొవ్వు ముందరనే వేస్తే మటన్ ఉడకడానికి అవకాశం తక్కువ ఉంటుంది. అందుకని కొవ్వు కరిగిపోకుండా ఉండడానికి ఇలా వాటర్లో వేసేసి తీరా ఇంకొక పది పదహైదు నిమిషాల్లో దించుతాం మటన్ అనంగా వేయాలి కొవ్వు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇట్లా నీళ్ళలో నుండి కొవ్వు వేయాలి అనమాట పక్కన పెట్టేసి. చాలా చాలా చూస్తున్నారు కదా, అన్న వంట మాస్టర్ ఇప్పుడు అయింది, టేస్ట్ చూస్తున్నాడు మా బావ, ఎలా ఉందో చెప్తాడు. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. నాకు తెలిసి అదిరిపోయింది అనేలా ఉన్నది. కలర్ గిలార్ చూస్తే చూస్తుంటే నోరు నోరు ఊరేలా ఉంది మటను. చూస్తున్నారు ఎప్పుడెప్పుడు తినాలి. ఇక్కడ నా బామ్మ దిగాడు, చూస్తున్నాడు, అబ్బో బాసుకుంటున్నాడు. అబ్బా ఈ పగ ఒకటి వేడివేడిగా ఉంది తిందామని అన్నట్లుంది. ఓకే, ఎలా ఉందో చెప్తాను నా బామ్మదిగాడు. ఎలా ఉందిరా? అబ్బబ్బబ్బో సూపర్ అంట. మీరు కూడా ఒకసారి ఇలా టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా పల్లెటూరు ఫంక్షన్కి అయితే ఇలా సరదాగా చేసుకోండి. ఐటమ్స్ అంతా ఇలాగా వేసుకోండి. మా బావ ఇక్కడ చూస్తున్నాడు, ఎలా ఉందో చెప్తాడు, ఒకసారి చూడండి ఎలా ఉందో. ఇంకా చూడడానికి వేడి బింది ఉంది, దానికి నిదానంగా టేస్ట్ చేస్తున్నాడు. కమాన్ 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 బావా, నీకోసం వెయిటింగ్. ఎలా ఉందో చెప్పేసి ఒకసారి. ఇక్కడ ఊరికే పోరు ఆడవాళ్ళు అయితే చాలా వింతగా ఇలా చూస్తారనమాట. ఎలా ఉంది బావా? వా సూపర్ అంట. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Bye friends.